హాయ్, హలో, నమస్తే, welcome to మన న్యూస్. నేను మీ యాంకర్ చందు, మన న్యూస్ ఎండిని కూడా. మన న్యూస్ ఏపీ అండ్ తెలంగాణలో బాగా సక్సెస్ఫుల్గా రన్ అవుతున్నటువంటి app and website and e paper. మనము ఈ ముఖ్యంగా ఈరోజు నేను ఈ కార్యక్రమానికి రావడానికి రీజన్ ఏంటంటే, ఈరోజు మార్నింగ్ జీడీ నెల్లూరు, గంగాధర నెల్లూరుకు సంబంధించిన ఒక పోల్ని మన స్టేట్ గ్రూప్లో పోస్ట్ చేశాను. అది ఏంటి అంటే, జీడీ నెల్లూరు నియోజకవర్గంలో టీడీపీ మండల అధ్యక్షుల పదవికి ఎవరి మద్దతు ఉంది, ఎవరైతే బాగుంటుంది, ఎవరుంటే మీ క్యాడర్ మరింత పటిష్టమవుతుంది అనే విధంగా ఒక పోల్ని మనము రెడీ చేసాం. ఆ పోల్ని మనం ఏం చేసామంటే, ఆప్షన్స్ ఏమి ఇచ్చామంటే, జీడీ నెల్లూరు నియోజకవర్గంలో ఉండేటువంటి ఆరు మండలాలకి, ఆరు మండలాల్లో కూడా ఆ మండల అధ్యక్ష పదవి రేసులో ఉన్నటువంటి వాళ్ళని మనకున్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారము ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేర్లు తీసుకొని వాళ్ళ పేర్లని ఇచ్చి ఆప్షన్ కింద ఇచ్చి దాన్ని ఒక గూగుల్ ఫామ్లో రెడీ చేసాం. ఫస్ట్ గూగుల్ ఫామ్ కంటే ముందు వాట్సాప్లో మనము ఆ ఫోన్ అనేది క్రియేట్ చేసాం. వాట్సాప్లో క్రియేట్ చేసినప్పుడు వెదురుకుప్పం మండలము, కార్వేటి నగరము, సేమ్ ఎస్ఆర్పురము, జీడీ నెల్లూరు, పాలసముద్రము, కార్వేటి నగరం ఈ విధంగా ఆర్డర్లో వేసుకుంటూ వచ్చాము. ప్రతి మండలంలోనూ ఉండేటువంటి ఆ యొక్క రేసులో ఉన్నటువంటి వాళ్ళ నేమ్స్ కూడా ఇచ్చుకుంటూ వచ్చాం. ఫర్ ఎగ్జాంపుల్ వెదురుకుప్పం మండలం లోకనాథ్ రెడ్డి వెదురుకుప్పం మండలం, కిషన్ చంద్ వెదురుకుప్పం మండలం, మోహన్ మురళి వెదురుకుప్పం మండలం, ఆ విధంగా వేసుకుంటూ వచ్చాం. దానికి మనమైతే ఫోన్లో పాల్గొనే వాళ్ళు ఎవరైతే నచ్చారో వాళ్ళని మనం స్వైప్ ఓటు వేసి క్లిక్ చేసి ఓటు వేయచ్చు. ఇది మనం వాట్సాప్ గ్రూప్లో మనం చేసినప్పుడు ఏమంటే, ఎవరైతే వేస్తున్నారు అనే విషయం అనేది ఎవరికైనా తెలుస్తుంది, అక్కడ బయటపడుతుంది అనమాట. అందువల్ల ఎక్కువగా దాంట్లో పాల్గొనలేదు కొంతమంది సభ్యులు. ప్లస్ అందువల్ల ఏం చేస్తామంటే దానికోసం గూగుల్ ఫామ్ను ఒక దాన్ని మనం క్రియేట్ చేసి దాని ద్వారా మనము పోస్ట్ చేసాం. ఆ గూగుల్ ఫామ్ లింక్ ద్వారా ఎవరైనా ఎక్కడైనా షేర్ చేసుకోవచ్చు. ఇది మనం చేసాం. దీనికి మనకు దాదాపుగా ఇప్పటికీ ఫిఫ్టీన్ హండ్రెడ్ ప్లస్ ఈ టైం, ఇప్పుడు టైం ఎంత అవుతుందంటే దాదాపుగా మనకు టైము పదకొండు గంటల ఇరవై రెండు యాభై ఒకటి ఇరవై రెండు యాభై ఒకటి ఓకేనా, ఆ టైం అవుతుంది ఇప్పుడు ప్రస్తుతానికి మన దగ్గర అయ్యేటువంటి టైం. ఓకే, ఇప్పుడు ఈ టైంకి అయ్యేటటువంటి ఎంత ఎంత అయిందంటే దాదాపుగా ఫిఫ్టీన్ హండ్రెడ్ ప్లస్ ఓటింగ్స్ అయినాయి. ఇప్పుడు మనము దాని గురించి ఇప్పుడు ఒక మెసేజ్ ఒక అతను పెట్టాడు. తను పెట్టినటువంటి మెసేజ్ ఏంటో ఒకసారి మీకు చదువుతాను. ఆ గ్రూప్లో మీకు మళ్ళీ నేను దాంట్లో వేస్తాను కూడా. ఆ పూర్తి మెసేజ్ మీకు చదివి వినిపిస్తాను.
తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు నాయకులకు తెలియజేయటం ఏమనగా, తెలుగుదేశం పార్టీ నాయకులను రెచ్చగొట్టే విధముగా నాయకుల మధ్య విభేదాలు సృష్టించడానికి ఒక న్యూస్ ఛానల్ వారు వైసీపీ వారితో కుమ్మక్కై మండల అధ్యక్షులు ఎవరు అని ఉంటే బాగుంటుంది అనే ఉద్దేశంతో కొంతమంది పేర్లతో పోల్ చేశారు. ఆ న్యూస్ ఛానల్ వారికి ఇటువంటి సాఫ్ట్వేర్ లేదు. దీని వెనుక తిరుపతికి చెందిన ఒక కంపెనీ వారు చెబితే దానికి అనుగుణంగా తెలుగుదేశం నాయకుల మధ్య విభేదాలు సృష్టించడానికి ఈ సర్వే చేస్తున్నారు. దీనిపై చట్టపరమైన చట్టపరమైన చర్యలు తీసుకునేందుకు ఎందుకు తీసుకోకూడదు అని రాశారు. ఓకే, ఫస్ట్ దీనికి నేను క్లారిఫికేషన్ ఇస్తాను. గూగుల్ ఫామ్ మొబైల్ వాడే ప్రతి ఒక్కరు క్రియేట్ చేయవచ్చు. దీనికి సపరేట్ సాఫ్ట్వేర్ ఏమీ అవసరం లేదు. దీన్ని ఎవరైతే రాశారో వాళ్ళకి ఆ యొక్క ఇదన్నా ఉందో లేదో నాకైతే తెలియదు. గూగుల్ ఫామ్ అనేది మీరు మీ యొక్క మొబైల్లో సృష్టించుకొని చేయొచ్చు. ఇది నేను చేసింది కూడా ఒక మొబైల్ ద్వారానే చేశాను, నా మొబైల్లోనే చేశాను అది. ఓకేనా? మొబైల్ అండ్ ల్యాప్టాప్లో కొన్ని నేమ్స్ అన్ని తీసుకొని యాడ్ చేశాను. దీంట్లో ఫోటోలు కూడా యాడ్ చేయొచ్చు. దీనికి ఏదో ఒక కంపెనీ చెప్తున్నా ఇంకొకటి చెప్తున్నా మేము చేయడానికి చేయలేదు, అసలు చేయడానికి అవసరం లేదు. మేము ఎవరో చెప్తే మేము ఎందుకు చేయాలి? ఓకేనా? అటువంటి సాఫ్ట్వేర్ లేదంట. దానికి ఒక సాఫ్ట్వేర్ అవసరమా? ఇది రాసిన వాడికి అసలు ఇది రాసిన వాడికి, ఈ మెసేజ్ చేసిన వాళ్ళకి, దీనికి సజెస్ట్ చేసిన వాళ్ళకి అది తెలియాలి వాళ్ళకి కనీసం. అంటే మీరంత మొద్దులైతే మేమంత మొద్దులు అనుకుంటున్నారా? అంత మాత్రం తెలియ తెలుసుకోకుండా మేము ఈ ఫీల్డ్లోకి వచ్చామనుకుంటున్నారా? మేమేమన్నా అలా అంత అంత మాత్రం నాలెడ్జ్ లేకుండా మేము మేము ఒక పత్రికను రన్ చేస్తున్నాం అనుకుంటున్నారా? ఒక ఛానల్ రన్ చేస్తున్నాం అనుకుంటున్నారా? ఒకసారి వచ్చి రండి, ఒక ఆఫీస్ మా ఆఫీస్ను ఒకసారి విజిట్ చేయండి. తిరుపతి అవిలాల సచివాలయం దగ్గర సెకండ్ బిల్డింగ్ నాది ఆఫీస్. ఆఫీస్ ఎంత పెద్ద ఉందో ఒకసారి విజిట్ చేయండి. సేమ్ అదే టైం హైదరాబాద్లో ఉన్నటువంటి నా యొక్క ఆఫీస్ని విజిట్ చేయండి. ఏం టెక్నాలజీ వాడుతున్నాను, ఎన్ని సిస్టమ్స్ పెట్టుకున్నాను, ఎంతమంది స్టాఫ్ని పెట్టుకున్నాను, ఎలా మెయింటైన్ చేస్తున్నాను అనేసి మీరు ఒకసారి తెలుస్తుంది. ఆ మాత్రం తెలుసుకో. గూగుల్ ఫామ్స్ అనేది క్రియేట్ చేయలేకపోతే ఎందుకు మళ్ళీ మేము చిన్న గూగుల్ ఫామ్ మేము చేసిన దాన్ని చాలా చిన్న, నేను చేసే దాంట్లో చాలా చిన్నది. నేను చేయగలిగిన ఎడిటింగ్స్ అన్నీ నేను చెప్తాను మీకు కావాలంటే. అడోబ్ ప్రీమియర్ వాడతా, పేపర్ ఎడిటింగ్ కోసం పేపర్ ఎడిట్ చేసేటువంటి క్వార్క్ ఎక్స్ప్రెస్ కానీ పేజ్ మేకర్ కానీ నేనే ఎడిట్ చేస్తా, ఫోటోషాప్ నేనే ఎడిట్ చేస్తా, లైవ్ నేనే చేయగలుగుతా. ఓకేనా? ఇవన్నీ ఏ టు జెడ్ నేను మన ఛానల్లో వచ్చేటువంటి ప్రతి ఒక్కటి ఎడిటింగ్ చేసేది నేనే. ప్లస్ నా స్టాఫ్ కూడా కొన్ని చేస్తుంటారు. బట్ వాళ్ళకంటే కూడా ఎక్కువ నాకు తెలుసు, నా స్టాఫ్ కంటే ఎక్కువ కూడా నాకు తెలుసు ఆ ఎడిటింగ్ సంబంధించిన అవన్నీ కూడా. అందుకోసం నేను మీకు క్లారిటీ ఇవ్వడానికి చెప్పాను. ఆ గూగుల్ ఈ గూగుల్ ఫామ్ అనేది ఎవరో చెప్తానో ఆ సాఫ్ట్వేర్ నా దగ్గర లేకపోవడం ఏంటి అసలు? గూగుల్ ఫామ్ కోసం ఏ సాఫ్ట్వేర్ కావాలా? ఫోన్లో క్రోము గూగుల్ ఉంటే సార్ సరిపోదా? ఒకటి క్లారిటీ. ఇంకోటి, ఆ న్యూస్ ఛానల్ వారికి కొన్ని ప్రశ్నలు అడుగుతాము, సమాధానాలు చెప్పాలి అంట. అసలు మీకెందుకు నేను చెప్పాలి?
ఇప్పుడు నేను మీకేదో చేసి నేను మీకు భయపడు ఇంకోటి చేస్తే నేను ఈ వీడియో చేయట్లేదు. బట్ దీంట్లో ఇంతమంది పాల్గొన్న వీళ్ళకందరికీ కూడా తెలియాలి కాబట్టి నేను ఈ వీడియో చేసి పెడుతున్నా. ఓకేనా? మీకు భయపడు ఇంకోటి చేసే కాదు కాదు. తను అడిగిన క్వశ్చన్స్ కూడా చెప్తా, సమాధానం చెప్పాలని ఆ క్వశ్చన్. నాలుగు రోజుల ముందు వరకు ఈ గ్రూప్లో నాలుగు వందల ఎనభై మంది ఉన్నారు. ఇప్పుడు దీన్ని వెయ్యిన్ని ఆరు మంది జాయిన్ అయ్యారు. దీని వెనుక ఎవరి హస్తం ఉంది? ఇన్ని రోజులు ఇదే గ్రూపు ఏడు వందల యాభై మంది దగ్గర ఏడు సెవెన్ హండ్రెడ్ ప్లస్ మెంబర్స్తో రన్ అయ్యింది. సెవెన్ హండ్రెడ్ ప్లస్ అయ్యింది ఈరోజు మార్నింగ్. మీ డేటా కానీ మీరు ఎప్పుడైనా చెక్ ఉన్న వాళ్ళ గ్రూప్లో ఇదే గ్రూప్లో మీరున్న ఎవరైతే ఈ మెసేజ్ చేస్తారో వాళ్ళకందరికీ తెలుసు. మీరు ఎప్పుడైనా చెక్ చేసి ఉంటే తెలుసు ఉంటుంది. ఈరోజు దాదాపుగా ఒక త్రీ హండ్రెడ్ నుంచి ఫోర్ హండ్రెడ్ మెంబర్స్ జాయిన్ అయ్యారు. కొంతమంది మరీ లెఫ్ట్ అయిపోయారు. వాళ్ళని ఎవరెవరు జాయిన్ చేశారు? ఫస్ట్ నేను ఈ పోల్ పెట్టాలనుకున్నప్పుడు ఈ యొక్క మన ఈ యొక్క మెయిన్గా ఈ కాన్స్టిట్యున్సీలో ఉన్న వాళ్ళు ఎక్కువగా దీంట్లో ఉండాలి అనే ఉద్దేశంతో నేను కొంతమందిని జాయిన్ చేశాను. దానికి వీడియో కూడా పక్కన మీకు ప్లే చేస్తాను, చూడండి. నేను దాదాపుగా ఒక అరవై డెబ్బై మంది జాయిన్ చేశాను. పెనుమూరు మండలంలో కొంతమందిని, gdnellore కొంతమందిని, ఎస్ఆర్పురము, కార్వేట నాకు తెలిసిన వాళ్ళని నేను కొంతమందిని యాడ్ చేశాను. తర్వాత ఇంకొంతమందిని యాడ్ చేయమని చెప్పేసి నా రిపోర్టర్స్ ఎవరైతే ఉంటారో పెనుమూరులో కానీ, gdnellore కానీ, ఎస్ఆర్పురం కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళని యాడ్ చేయమని చెప్పాము. ఆ విధంగా యాడ్ చేయమని చెప్పినప్పుడు ఫస్ట్ బాలాజీ, ఆ అబ్బాయి ఆల్రెడీ టూ త్రీ డేస్ ముందే నాతో మాట్లాడాడు. ఆ అబ్బాయి అయితే ఏంటంటే నేను జాయిన్ అవ్వాలి, ఇది జాయిన్ చేస్తాను మామ, నన్ను అడ్మిన్ ఇవ్వు అని చెప్పి అడిగాడు. నేను అడ్మిన్ యాక్సెస్ ఆ అబ్బాయికి ఇచ్చాను. ఆ అబ్బాయి దాదాపుగా ఒక టూ హండ్రెడ్ మెంబర్స్ వరకు జాయిన్ చేశాడు. ఆ అబ్బాయి జాయిన్ చేసిన లిస్ట్ అంతా ఉంది కదా చూడండి, మొత్తం లిస్టు. ఆ అబ్బాయి ఎంతమందిని జాయిన్ చేశాడని ఏడు జడ్ ఇక్కడ కనబడుతుంది. నేను లిస్ట్ పక్కన ప్లే చేస్తాను, ఆ స్క్రీన్ షాట్ మొత్తం పక్కన ప్లే ప్లే చేస్తాను, ఒకసారి చూడండి. దీని తర్వాత పెనుమూరు మాకు సంబంధించిన మా రిపోర్టర్ అతను కొంతమంది పెనుమూరు వాళ్ళందరూ జాయిన్ చేశారు. ఇంతే జాయిన్ చేసింది. కొంతమంది అడ్ అడ్మిన్గా ఉన్న వాళ్ళు కొంతమంది వాట్సాప్ యొక్క లింక్ చాట్ ఇన్వైట్ని నేను అన్ని గ్రూపులకి ఫార్వర్డ్ చేశాను. దాని ద్వారా కొంతమంది ఇన్వైట్ ఆ లింక్ ద్వారా ఇన్వైట్ ద్వారా వచ్చిన వాళ్ళని కొంతమందికి అప్రూవ్ చేశాను. దానికి అడ్మిన్గా ఉన్న వాళ్ళు కూడా కొంతమంది అప్రూవ్ చేశారు. అడ్మిన్గా ఉన్న వాళ్ళు కొంతమంది అప్రూవ్ చేశారు నాకన్నా ముందు. ఓ వాళ్ళు వాళ్ళు ఒకవేళ అప్రూవ్ చేసింది ఓ అంటే ఒక ట్వంటీ థర్టీన్ మెంబర్స్ కంటే ఎక్కువ మందిని వాళ్ళు అప్రూవ్ చేయలేదు. మిగతా అందరినీ అప్రూవ్ చేసింది నేనే. ఆ లింక్ ద్వారా జాయిన్ అయిన వాళ్ళు టోటల్గా వేసుకున్న వంద మంది తక్కువ, వంద కంటే తక్కువే. ఆ విధంగా వేసుకున్న ఎంత ఎక్కువ వేసుకున్నా ఫైవ్ హండ్రెడ్ కంటే ఎక్కువ ఈరోజు జాయిన్ అవ్వలేదు. ట్వెల్వ్ హండ్రెడ్ మెంబర్స్ జాయిన్ అయినా ఈ రోజు thousand members plus thousand plus thousand eight thousand six ఉన్నారు. మిగతా వాళ్ళు కొంతమంది ఎగ్జిట్ అయిపోయారు. వీళ్ళందరినీ యాడ్ చేసింది ఎవరు? ఇప్పుడు ఎవరైతే ఈ మెసేజ్ ఇదే గ్రూప్లో వేశారో అదే పర్సన్ కే బాలాజీ రెడ్డి, అతనే ఈ గ్రూప్లో వేసింది. ఇతను ఎవరు? మురళీమోహన్కి శిష్యుడు.
వెదురుకుప్పం మండలం మండల అధ్యక్షుడి రేసులో ఉన్నటువంటి మురళీమోహన్కి శిష్యుడు. ఆయన ఈ గ్రూప్లో వేశాడు. అతను ఎవరో కాదు, మనకు తెలిసినటువంటి మన బామర్దే. నేను తెల్లవారి నుంచి కూడా నాలుగైదు సార్లు అతనికి ఫోన్ చేసి కూడా అడిగా. ఫోన్ చేసి ఏం మాట్లాడాను, ఏం బాయ్ ఏం ఎలా ఉంది అంటే, నువ్వే నాలుగైదు సార్లు చెప్పావు, ఏమని చెప్పావు? మామ ఆయన ఏదో బాధపడుతున్నాడు మామ, తక్కువ వచ్చింది మామ, అందరు అందరితో ఫుల్ అయిపోతుంది, ఆయన మాత్రం తక్కువ అయిపోతుంది మామ, బాధపడుతున్నాడు మామ, వీలైతే ఎడిట్ చేసేయకూడదు మామ అని కూడా అడిగావే. ఏం చెప్పాను నేను? లేదురా నేను కూడా మురళికి వేసాను ఓటు, ఇప్పుడు దా అట్ట అనుకుంటే ఎందుకు అదే అదే మాట చెప్పరా ఆయనతో కూడా అని చెప్పాను నీతో. ఎస్, నేను అన్నా ఆ మాట నీతో. ఎవ్రీథింగ్ కాల్ రికార్డింగ్ నీ దగ్గర ఉంటుందిగా, కంపల్సరీ నీ దగ్గర పెట్టుకుంటావు, నా దగ్గర కూడా ఉంది. నన్ను పెట్ట పెట్టమంటే ఏటు జట్టు పెడతా, ఉంది నా దగ్గర కూడా ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, ఈ గ్రూప్లో వెయ్యిన్ని ఆరు మంది ఉంటే పద్నాలుగు వందల తొంభై ఏడు ఓట్లు ఎలా వచ్చాయి? ఎలా పొద్దున్న బుర్రుందా లేదా? నేను పెట్టిన లింక్ ఏంటి? Google form link. ఆ లింక్ని ఈ గ్రూప్లో కాకుండా కాపీ చేసుకొని ఏ ఎటువంటి గ్రూ వేరే వేరే గ్రూప్స్లో ఫార్వర్డ్ చేసుకున్నా వాళ్ళు ఎవరైనా ఎక్కడున్న వాళ్ళైనా ప్రపంచంలో ఎక్కడున్న వాళ్ళైనా సరే గూగుల్ వాడుతూ ఉంటే ఆ మెయిల్ అనేది యాక్సెస్ చేసి ఆ మెయిల్ ద్వారా ఎంటర్ చేసి ఆ ఓటు వేయచ్చు. అది కూడా తెలీదా? ఫర్ ఎగ్జాంపుల్ ఈ గ్రూప్లో వెయ్యి మంది ఉంటే వెయ్యి మంది దీన్ని యూజ్ చేయలేదు. నాకు తెలిసి ఒక థర్టీ ఫార్టీ ఫైవ్ మెంబర్సే వాడుంటారు దీన్ని, మిగతా వాళ్ళను బయట గ్రూప్లో జరిగాయి. ఇంకోటి ఏంటంటే పాల సముద్రంలో ఉన్నటువంటి పాల సముద్రం మండలంలో ఉన్న వాళ్ళు చాలా తక్కువ, ఈ గ్రూప్లో ఉన్న వాళ్ళు మన న్యూస్ ఏపీలో ఉన్న వాళ్ళు తక్కువ. ఎందుకంటే అక్కడ నాకు రిపోర్టర్ లేరు కాబట్టి. ఎస్, అక్కడ రిపోర్టర్ లేడు కాబట్టి నాకు అక్కడ చాలా తక్కువ ఉన్నారు. అందువల్ల అక్కడ కొంతమంది రిపోర్టర్స్ అడిగితే కూడా, రిపోర్టర్స్ కాదు సమ్ పర్సన్ పీపుల్స్ అడిగితే ఇచ్చాను నేను, లింక్ పంపించాను, లింక్ వాళ్ళు దాంట్లో షేర్ చేసుకుంటారు. పాల సముద్రంలో ఎన్ని ఓట్లు పోలయ్యాయి తెలుసా మీకు? ఇప్పటి వరకు అయితే దాదాపుగా two hundred two hundred plus ఉన్నాయి వాళ్ళవి. ఎవరు వినేది పక్కన మళ్ళీ చెప్తారు, రేపు నేను రేపు వేస్తాను, కంపల్సరీ వేస్తా. అది తెలీదా మీకు? అసలు గూగుల్ ఫామ్ అంటేనే ఏంటో తెలియనప్పుడు దానికి ఒక సాఫ్ట్వేర్ వాడతారని నువ్వు అనుకుంటున్నప్పుడు దీని గురించి నేను యాడ్ తెలుస్తలేదు, అలా అనుకోవడం నా తప్పు. ఓకే, నెక్స్ట్, కొంతమంది తెలుగుదేశం నాయకులు వైసీపీ వారితో కుమ్మక్కై ఒక వ్యక్తికి అనుకూలంగా ఓటు వేయమని ఫోన్లు చేసి చెబుతున్నారు. దీనికి సంబంధించి రేపు ఆ కాల్ రికార్డ్స్తో మేము బయట పెడతాము. సంతోషం, పెట్టండి, ఏం తప్పే ఉంది? ఒక వ్యక్తి అడిగాడు, తన తనకు సంబంధించిన వాళ్ళకి ఓటు వేయని చెప్పి అడుక్కో అడుగుండొచ్చు తను. సేమ్ మీరు కూడా అడుక్కొని వేసుకోండొచ్చు, దానికి అసలు సంబంధమే లేదు లేదు అసలు అసలు ఛానల్తో ఏం సంబంధం అది?
ఇది ఆల్రెడీ ఫస్ట్ మీకు దాన్ని క్లారిటీగా వేశాను. ఇది ఓన్లీ సామాజిక ఒక అభిప్రాయ సేకరణ మాత్రమే, ఇది ఎవరిని ఎవరిని ఉద్దేశించింది కాదు అని చెప్పి డిస్క్రిప్షన్ వేసి అదే పనిగా ఆ యొక్క ఫామ్లో కూడా పైన పెట్టి గ్రూప్లో కూడా అది పోస్ట్ చేసిన తర్వాత దాన్ని కూడా పోస్ట్ చేసి చాలా ఇలాంటి అపోహలు వచ్చేటప్పటికి దాన్ని నేను పోస్ట్ చేసిన తర్వాత తర్వాత చేసిన దాన్ని. ఓకే, ఇన్ని చెబుతున్నారు కదా. ఈ ఫస్ట్ నేను వాట్సాప్లో నేను అప్లోడ్ చేసినప్పుడు, నేను వాట్సాప్ వాట్సాప్ పోల్ పెట్టినప్పుడు ఫస్ట్ ఎవరు ఓటేశారు? ఫస్ట్ ఎవరు ఓటేశారు? వెదురుకుప్పం మండలంలో కిషన్, మురళి అండ్ లోకనాథ్ రెడ్డి ఉన్నారు. దీంట్లో ఎవరికి ఎవరు ఫస్ట్ వేశారు? స్క్రీన్ షాట్ రికార్డింగ్ మొత్తం మీకు పంపించమంటారా? ఒక వ్యక్తి మన ఎమ్మెల్యే థామస్ గారికి పిఏనని చెప్పుకుంటున్నటువంటి అనిల్, తను మురళీకి బామర్ది, తను వేశాడు దాంట్లో. తనే ఫస్ట్ వేసిన ఓటు. అది రికార్డింగ్తో సహా ఉంది, నేను వేస్తా, చెప్తా, చూపిస్తా, అది ప్లే చేస్తా. నెక్స్ట్, కొంతమంది మండల అధ్యక్షులు ఈ రేసులో ఉంటే కూడా మీ న్యూస్ ఛానల్ వారు మీ వెనక ఉన్న వ్యక్తి చెప్పినట్లే కొంతమంది పేర్లు మాత్రమే పెట్టారు. ఎవరి పేర్లు పెట్టలేదు, ఎవరి పేర్లు పెట్టారు చెప్పండి, నా లిస్ట్ ఇవ్వండి. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం, మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం, మా రిపోర్టర్లు మాకు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం మేము దీన్ని క్రియేట్ చేశాం. ఓకేనా? కొంతమంది క్రియేట్ చేసిన మధ్యలో కూడా ఒక వ్యక్తి నాకు కాల్ చేసి నేను కూడా దాంట్లో రేస్లో ఉన్నాను, నా పేరు కూడా యాడ్ చేయమంటే గూగుల్ ఫామ్లో వచ్చిన తర్వాత ఆ గూగుల్ ఫామ్లో యాడ్ చేశాను. ఓకేనా? అది కాకుండా మధ్యలో ఇంకొక వ్యక్తి మెసేజ్ చేశారు, దీంట్లో వీళ్ళని కూడా యాడ్ చేయండి, మునిచంద్రారెడ్డి అనే పేరు, ఇంకోటి చెంగల్రాయరెడ్డి అనే పేరు, వాళ్ళని కూడా యాడ్ చేయండి అని. నేను అప్పుడు వెంటనే అప్పుడు వాట్సాప్లో కింద వేసిన, ఇలాంటి ఆశావాహులు ఇంకా చాలామంది ఉన్నారు, నేను మెయిన్గా వీళ్ళని మాత్రమే తీసుకున్నాను అనే ఉద్దేశంతోనే వేశాను, అదే చెప్పాను కూడా. దీనికి క్లారిటీ. నెక్స్ట్, ఈ న్యూస్ ఛానల్ వారు ఒక దళిత ఎమ్మెల్యే ఉంటే ఎమ్మెల్యే గారిని చేతగాని వాడిగా భావించి గంగాధర నెల్లూరు మాత్రమే ఎందుకు ఈ విధమైన రాజకీయాలు చేస్తున్నారు, మిగతా నియోజకవర్గాల్లో వేలు పెడితే మీ తాట తీస్తారని మీకు కూడా తెలుసు. ఏ నియోజకవర్గంలో అయినా నా రిపోర్టర్స్ ఉన్నవాళ్ళు, మన న్యూస్ ఛానల్కు ఉన్నటువంటి రిపోర్టర్స్ ఛానల్ ఉన్నవాళ్ళు, ఆ రిపోర్టర్స్ ఏది ఇస్తే అది యాజ్ it is అంటే వాళ్ళు ఆ యొక్క సాక్ష్యాధారాలతో వాడు ఇచ్చినటువంటి ఆ యొక్క న్యూస్ని యాజ్ it is నేను పబ్లిష్ చేస్తున్నాను. నాకు నెల్లూరు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఉన్నారు. నెల్లూరులో ఎలాంటి న్యూస్ వస్తున్నాయో నా వెబ్సైట్ ఒకసారి చెక్ చేయండి. మన న్యూస్ యొక్క వెబ్సైట్ చెక్ చేయండి, మన న్యూస్ యొక్క యాప్ చూడండి, యాప్ ప్లే స్టోర్లో ఉంది, ప్లే స్టోర్లో చూడండి ఎటువంటి న్యూస్లు వస్తున్నాయి, టీడీపీ న్యూస్లు వస్తున్నాయా, వైసీపీ వస్తున్నాయా, కూటమి వస్తున్నాయా, జనసేన వస్తున్నాయా, అలాగే సామాజిక భద్రత వాటి మీద, సామాజిక విషయాల మీద వచ్చినటువంటి న్యూస్ వస్తున్నాయా ఒకసారి చెక్ చేయండి.
ఊహాగానాలతో వేస్తున్నారని ఇంతకుముందు ఒక అతను అన్నాడు. ఊహాగానాలతో వేస్తున్నామా, ప్రూఫ్తో వేస్తున్నామా, ఏ టు జెడ్ ఎవ్రీథింగ్ నా దగ్గర పెట్టుకుని వేస్తున్నాను, లేకుండా వేయలేదు. కరాఖండిగా చెప్తున్నాను, ఎటువంటిది లేకుండా నేను వేయలేదు. ఓకేనా? తాటేస్తే ఎందుకు వేయట్లేదు? తప్పు చేస్తే ఎదురిస్తాం అంతేకాదు, దానికి తాట తీయడం ఏంటి? నా ఛానల్కి, మన న్యూస్ ఛానల్కి ఎక్కడెక్కడ ఎక్కువ వ్యూస్ వెళ్తున్నాయి, ఎక్కడెక్కడ నా రిపోర్టర్స్ ఉన్నారు, ఎక్కడ నాకు పబ్లిక్ పబ్లిష్ ఎక్కువగా అవుతుంది మీకు తెలుసా? gdnellore నా సొంత నియోజకవర్గం, నేను పుట్టిన ఊరు కాబట్టి నాకు ఇక్కడ సర్కిల్ ఉంది కాబట్టి ఎక్కువగా స్పీడ్గా అక్కడ స్ప్రెడ్ అయింది. ఇక్కడ ఉన్న కొన్ని విషయాలు ఎక్కువ తెలుసు కాబట్టి స్పీడ్గా నేను నాకు స్ప్రెడ్ చేసుకోగలిగాను. మిగతా తెలంగాణలో ఆదిలాబాద్, ఖమ్మం, మెదక్, రంగారెడ్డి డిస్టిక్, ఈ డిస్టిక్లలో తెలంగాణలో నా చూడండి పేజ్ వెళ్ళి చూడండి, లోకల్ ఛానల్లో కూడా టెలికాస్ట్ అవుతుంది. ఇప్పుడు కొన్ని కారణాల వల్ల ఆగి ఉండాలి. అక్కడ నాకు రిపోర్టర్స్ ఎంతమంది ఉన్నారు తెలుసా? ట్వంటీ సిక్స్ మెంబర్స్ ఉన్నారు నాకు అక్కడ. ఓన్లీ ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియాకి మళ్ళీ సపరేట్, మొత్తం కలిపి తెలంగాణలో దాదాపుగా నలభై రెండు మంది ఉన్నారు అక్కడ. ఏపీలో కాకినాడ, విజయవాడ, రాజమండ్రి, కాళహస్తి, తిరుపతి, పూతలపట్టు, చిత్తూరు, మన gdnellore కాన్స్టిట్యున్సీ మొత్తం ఇంతమంది ఉన్నారు నాకు. సేమ్ ఇదే వ్యక్తి నువ్వు నా మనతో పాటు పనిచేసావే, ఇదే వ్యక్తి, ఇదే ఎవరు ఎవరైతే ఈ పోస్ట్ చేశారో బా కే బాలాజీ రెడ్డి, నీ యొక్క వీడియో నువ్వే కదా చేసావు కదా, నువ్వే ఈ ఛానల్లో కొన్ని రోజులు పనిచేసావు కదా, నీకు తెలీదా? Okay, next next question. వేలు పెట్టి తాట తీస్తారన్నారు కదా, ఎక్కడైనా సరే తప్పు చేస్తే ఎక్కడైనా సరే ఎదురించి నిలబడతాం, అదే మా నైజం, అక్కడే నిలబడతాం, అదే మా యొక్క జర్నలిజం. ఎవ్వరికి భయపడే ప్రసక్తే లేదు. నెక్స్ట్, మీ వెనుక ఏ వైసీపీ నాయకుడు ఉన్నాడో, ఏ తెలుగుదేశం కోవర్ట్ ఉన్నాడో, ఎవరికి ఎవరికి ఫోన్లు చేస్తున్నారో అనే విషయం కాల్ డేటాతో సహా ఉంచుతాము. ఇది నిరూపించి మీ ముసుగు తొలగిస్తాం. తెలుగుదేశం నాయకులు ఇటువంటి న్యూస్ ఛానల్ ప్రలోభాలకు లొంగకండి. ఈ న్యూస్ గ్రూప్లలో పై సమాధానాలకు సమాధానం చెప్పకపోతే ఆర్టికల్ నైన్టీన్ ద్వారా చర్యలు ఎందుకు తీసుకోకూడదు అనే ఆలోచన కూడా చేస్తాం. ఓకే, చేయండి. ఆర్టికల్ నైన్టీన్ ద్వారా చేస్తామన్నారు. ఆర్టికల్ నైన్టీన్ అనేది దేనికోసం వచ్చింది, ఎందుకు వచ్చింది, దాన్ని ఎలా వాడతాం, దానికి తెలుసా మీకు? అది మీకు తెలియకపోతే నేను చెప్తాను చూడండి. ఆర్టికల్ నైన్టీన్ దాని గురించి ఏ వైసీపీ నాయకుడు ఉన్నాడో, ఏ టీడీపీ నాయకుడు ఉన్నాడో, ఏ కోవర్ట్ ఉన్నాడో తెలియజేశాను. ఇంతవరకు ఇప్పటి వరకు ఏ ఒక్కరైనా సరే నాకు దగ్గరికి వచ్చి మాట్లాడడం కానీ, కొంతమంది ఫోన్ చేసి మాట్లాడాడు. ఈ ఫోన్ స్టార్ట్ అయిన తర్వాత ఈ ఆరు మండలాల దగ్గర నుంచి చాలామంది మాట్లాడారు. ఎలా ఉంది, ఎలా రన్ అవుతుంది, ఎంతమంది వచ్చింది, ఎంతమంది చెప్పు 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 అని ఏదో ఒకరిద్దరు చెప్పాను కూడా.
ఏం చెప్పిందంటే వేరే ఏం చెప్పలేదు, నేను ఏవైతే గ్రూప్లో షేర్ చేశానో సేమ్ అదే, మరి ఏం దాచిపెట్టుకున్న దానికి ఏం లేదు. మిగతా పూర్తి డీటెయిల్స్ అక్కడ వేశాను కూడా, ఓకేనా. మిగతా విషయం చెప్తున్నాను. ఈ ఆర్టికల్ నైన్టీన్ ఆర్టికల్ నైన్టీన్ ఏం చెప్తుంది? భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ నైన్టీన్ మన దేశ పౌరులకు ప్రాథమిక హక్కులు, ఫండమెంటల్ రైట్స్ కింద వాక్చాతుర్యం, వ్యక్తిగత స్వేచ్ఛ లాంటి కీలకమైన హక్కులను కల్పిస్తుంది. ఆర్టికల్ నైన్టీన్ స్పష్టంగా ఏమంటుంది? భారతదేశ పౌరులు కొన్ని స్వేచ్ఛలతో జీవించగల సామర్థ్యం కలిగి ఉండాలి అని ఆర్టికల్ నైన్టీన్ చెబుతుంది. ఇందులో మొత్తం ఆరు ముఖ్యమైన హక్కులు, ఫ్రీడమ్స్ ఉన్నాయి. అవి ఏవేవి? వాక్చాతుర్యం, స్వేచ్ఛగా మాట్లాడే అభిప్రాయం అభిప్రాయాన్ని వ్యక్తపరిచేటువంటి హక్కు, శాంతియుతంగా సమావేశం అవడానికి హక్కు, ఎలాంటి ఆయుధాలు లేకుండా శాంతియుతంగా గుమిగూడేటువంటి హక్కు, సంఘాలు ఏర్పరచడానికి ఉండేటువంటి హక్కు, యూనియన్లు, సంఘాలు, పార్టీలుగా ఏర్పడేటువంటి హక్కు, భారతదేశంలో ఎక్కడైనా స్వేచ్ఛగా సంచరించే హక్కు, రాష్ట్రాలు, పట్టణాలు, గ్రామాలు స్వేచ్ఛగా తిరిగేటువంటి హక్కు, భారతదేశంలో ఎక్కడైనా నివాసం ఉండే హక్కు, ఏ రాష్ట్రంలోనైనా ఇంటిని ఏర్పరచుకునేటువంటి, నివాసం ఏర్పరచుకునేటువంటి హక్కు, స్వేచ్ఛగా వ్యాపారం, వృత్తి, ఉద్యోగాలు చేసేటువంటి హక్కు, నిబంధనలు పాటిస్తూ వ్యాపారం చేసేటువంటి హక్కు. ఓకేనా? ఈ హక్కులు పరిమితులు కొన్ని సందర్భాల్లో, కొన్ని రాష్ట్రాల్లో కొన్ని పరిమితులకు సంబంధించి ఉన్నాయి. అవి ఏంటి? మనము ఆ చట్టాలను ఉల్లంఘించుకున్న, ఫర్ ఎగ్జాంపుల్ మనం ఏదైనా వాక్చాతుర్యం చేసేటప్పుడు, మనం ఏదైనా ఒకటి మాట్లాడేటప్పుడు జాతీయ భద్రతకు సంబంధించిన విషయాలు ఏవి వెల్లడించ వెల్లడించకూడదు. అలాంటి దానికి సంబంధించిన హక్కు, అలాంటి దాని గురించి మనము మాట్లాడకూడదు. అంటే వేరే వాళ్ళకి వెళ్ళే విధంగా జాతీయ భద్రతా విధానాలకి లోబడి మనం చేయాలి. సేమ్ ట్రాఫిక్ నిబంధనలను పాటించాలి. మనం ఏదైనా ర్యాలీలు కానీ ఇంకేదైనా ఒక చోట నుంచి ఒక చోటుకి వెళ్ళినా అలాంటివి ఏమైనా చేస్తే పర్మిషన్ తీసుకొని చేయాలి, లేదంటే ర్యాలీలు అలాంటి వాటికి చేయకూడదు అనేది. శుభ్రత, శాంతి భద్రతలకు ఆటంకం కలిగేలా మనం ఏదైనా చేయకూడదు. ఇప్పుడు నేను చేసినటువంటి ఈ యొక్క పోల్లో ఎవరికైనా ఎటువంటి ఇబ్బంది ఉందా? నేను ఆల్రెడీ క్లియర్గా క్లారిటీగా నేను ఆల్రెడీ చెప్పాను. నేను ఏమని ఇది పూర్తిగా నేను ఆల్రెడీ మీకు పూర్తిగా మెన్షన్ చేశాను, మెసేజ్ రూపంలో పూర్తిగా మీకు మెన్షన్ చేశాను. అదేంటో కూడా మళ్ళీ మీకు చదివి వినిపిస్తాను. ఆ గ్రూప్లో ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు. ఈ గూగుల్ ఫామ్స్ క్రియేట్ చేయడానికి ముందు కూడా నేను ఏమని చెప్పానంటే, వాట్సాప్ పోల్ ఓటింగ్లో కొంతమంది పాల్గొనడానికి ఆసక్తి చూపడం లేదు, ఎందుకనగా ఓటింగ్ వేసిన వారి గోప్యత అనేది లేకపోవడం వలన. అందువలన గూగుల్ ఫామ్ అనున్నది క్రియేట్ చేసి గ్రూప్ లింక్ని షేర్ చేయడం జరుగుతుంది. ఈ లింక్ ద్వారా ఓటు వేసిన వారి వివరాలు ఎవరికీ కనబడవు. క్రియేట్ చేసిన నాకు కూడా ఓటింగ్ ఎవరు వేశారనే రెస్పాన్స్ అనేది కనబడదు. ధైర్యంగా ఈ పోల్లో పాల్గొని ఓటు వేయవచ్చును అని పెట్టాను నేను. ఈ పోల్ జరిగిన కొంతసేపటి తర్వాత, ఆ లింక్ షేర్ చేసిన తర్వాత నేను ఏమని మాట్లాడించాను, స్క్రీన్ షాట్లు మీకు చూపిస్తాను. యాక్చువల్గా ఇది ల్యాప్టాప్ కాబట్టి కొన్ని వీడియోస్ ఆ మెసేజ్లు అనేది అక్కడ వరకే కట్ అయినాయి. ఓకేనా, మీకు అది చూపిస్తాను మీకు అది. అలాగే చూడండి, దీన్ని ఈ మెసేజ్ మొత్తాన్ని కూడా నేను ఇప్పుడు చెప్పడానికి రీజన్ అదొకటే. మేము ఎవరికి భయపడము, మేము తప్పు చేయనంత వరకు ఎవరికి భయపడము. అలాగే దీనికి సంబంధించి నాకు ఎన్ని కాల్స్ చేశారో, ఎవరెవరు చేశారో నా దగ్గర రికార్డింగ్స్ ఉంటుందా? మీ దగ్గర ఎలాగ రికార్డింగ్స్ ఉంటుందో సేమ్ అదేవిధంగా నాకు రికార్డింగ్స్ ఉంటుంది కదా. ఆ కాల్ హిస్టరీ ఏముందో ఏదన్నీ బయట పెట్టండి, మాట్లాడదాం. సేమ్ అదేవిధంగా నువ్వేం మాట్లాడావో, నేనేం మాట్లాడానో, ఇంకొకరు ఏం మాట్లాడారో, నాకు కాల్ చేసి ఎవరెవరు ఎవరిని ఏమన్నారో, ఎవరు ఎన్ని బూతులు తిట్టారో ఎన్ని నేను నా దగ్గర లేవనుకుంటున్నారా? ఎన్ని ప్రలో ప్రలోభాలకే లో లోన్ చేశారు చూసారా? ప్రలోభ పెట్టారు కొంతమందిని. ఆ వీడియోస్, ఆడియోస్ ఎవ్రీథింగ్ నా దగ్గర ఉన్నాయి. నేను ఇంకా కూడా బయట పెట్టలేదు. One by one one by one one by one compulsory బయట పెడతా. వన్ బై వన్ ఎవ్రీథింగ్ నా దగ్గర ఉన్నాయి, నేను వన్ బై వన్ నేను బయట పెడతాను. ఈ విషయంలో ఇది ఓన్లీ ఒక ప్రజల యొక్క అభిప్రాయాన్ని, ప్రజలు కూడా కాదు, టీడీపీ క్యాడర్లో ఉన్న వాళ్ళ యొక్క అభిప్రాయాన్ని తెలుసుకొని రేపు ఒక వార్త రాయడం కోసం మాత్రమే ఈ పోల్ని కండక్ట్ చేస్తాం, వేరే దానికి కాదు. అది క్లారిటీగా ఆ పోల్ పైన కూడా అదే పనిగా ఇచ్చాను, ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని ఓటు వేయమని చెప్పేసి పైన డిస్క్రిప్షన్లో కంపల్సరీ ఇచ్చాను, దాన్ని చదవండి తెలుస్తుంది. ఓకే ఓకే ఫ్రెండ్, మన న్యూస్ ప్రేక్షకులకి మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాను, మనం ఏది కూడా తప్పు చెయ్యం, తప్పు చేసిన వాళ్ళని వదిలిపెట్టం. అదే మన యొక్క నైతిక విలువలు కాపాడుతుంది. మనం ఎవరిని ఎవరి కోసం భయపడాలి, ఎవరి కోసం భయపడాలి? ఇది రిలీజ్ అయిన తర్వాత కూడా చెప్తున్నా, నేను భయపడాల్సిన అవసరం లేదు. కేసులు పెడతారా పెట్టుకోండి. కేసులు పెడతామని చెప్పి బెదిరిస్తున్నావు కదా, నేనే పెడతాను నీ మీద. నువ్వు ఒక ఛానల్ యొక్క పర్సన్ని మీరు ఈ విధంగా బెదిరిస్తున్నారని చెప్పి నేనే పెడతాను. నేను ఈరోజు ఎక్కడున్నానో తెలుసా మీకు? నా లైవ్ లొకేషన్ పెట్టినా? ప్రజెంట్ నేను గుంతకల్లో ఉన్నాను, అనంతపూర్ డిస్టిక్ గుంతకల్ దగ్గర ఉన్నాను నేను. ఇక్కడి నుంచే వీడియో చేసి పెడుతున్నా. లేదంటే నా ఛానల్లో ఉంటే ఇది వేరే రకంగా వేరే రకంగా వచ్చేది. ఇప్పుడు అది లేదు కాబట్టి ఇప్పుడు నా వీడియో రూపంలో నా యొక్క దీన్ని నా యొక్క మీరు ఇచ్చిన మీరు అడిగినటువంటి ఆ క్వశ్చన్కి అన్నింటికి కూడా సమాధానం చెప్పాను. ఇంకేమైనా కావాలంటే కూడా పంపించండి, ఇస్తా, వేస్తాను, కంపల్సరీ వేస్తాను. డైరెక్ట్గా అడగచ్చు, ఇంకొకటి దగ్గర పంపించి వాళ్ళు ఎవరు టైప్ చేయిస్తే తీసుకుని నాకు పంపించేదానికంటే నేనే డైరెక్ట్గా సమాధానం చెప్తున్నా, ఎవరో చేయాల్సిన అవసరం లే. పంపించండి, చూద్దాం. ఎవరికి భయపడే ప్రసక్తి అయితే లేనే లేదు. Good night.